పళ్ళు ఇరిగిపోవటం అనేది మన పూర్వీకులు జరిగేది కాదు. ఎందుకంటే స్పీడు, వెలాసిటీ, ఇనర్షియా అంటాం. ఇక్కడ స్పీడ్గా పోయేది ఒక్కసారి ఆగింది అనుకోండి, ఆ ఫోర్స్ అంతా కూడా ఎక్కడో చోట పడుతుంది అనమాట. చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళు, మన పూర్వకాలంలో ఎద్దుల బండ్లు వెళ్ళేవాళ్ళు. ఎద్దుల బండిలో స్పీడ్ ఎక్కడ పోతుంది, దానివల్ల పడే ప్రమాదం, కింద పడి ఏదైనా రాయి తగిలి అట్లా ఇరిగిదే కానీ ఇప్పటిలాగా స్పోర్ట్ యాక్టివిటీస్ ఉండేవి కాదు. ఇప్పుడేంటి, క్రికెట్ ఆడుతున్నాము, హాకీ ఆడుతున్నాము, లేకపోతే జిమ్నాస్టిక్స్ చేస్తున్నాము. ఇదేంటంటే high intensity high velocity sports అంటాం. సో మామూలు కంటే కూడా ఇటువంటి ఆడే పిల్లల్లో ఈ ఇరగటానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఇటువంటి ప్రాబ్లం అంటే నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను, prevention is better than cure. ఇటువంటి హై ఇంటెన్సిటీ స్పోర్ట్స్ అన్నప్పుడు అంటే బాక్సింగ్ అవ్వచ్చు, మార్షల్ ఆర్ట్స్ అవ్వచ్చు, ఫుట్బాల్ అవ్వచ్చు, లేకపోతే క్రికెట్ అవ్వచ్చు, లేకపోతే జిమ్నాస్టిక్స్ అవ్వచ్చు, వీళ్ళల్లో అన్నీ కూడా ఈ ట్రైనింగ్ జరిగేటప్పటి నుంచి కూడా మౌత్ గార్డ్స్ని ఇస్తాం అనమాట. ఈ మౌత్ గార్డ్స్ అనేవి మామూలు స్పోర్ట్స్ షాప్స్ దొరుకుతాయి, లేకపోతే డెంటిస్ట్ దగ్గర డెంటిస్ట్ కూడా ఇస్తారు. ఇప్పుడు స్పోర్ట్స్ డెంటిస్ట్ అని సపరేట్గా ఇటువంటి వాళ్ళని ట్రీట్ చేసే డాక్టర్లే ఉంటారు ఇప్పుడు. కానీ అంతవరకు అవసరం లేకుండా ఏ డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళినా కూడా స్పోర్ట్స్ గార్డ్స్ని ఇస్తారు. ఈ స్పోర్ట్స్ గార్డ్ ఏం చేస్తారంటే నోట్లో అట్టు పెట్టుకుంటే ఎప్పుడైతే మనం పళ్ళు గట్టిగా ఒత్తిడి ఎక్కువ పడుతుందో ఈ కుషనింగ్ ఉండటం వలన పళ్ళ పైన దాని ఇంపాక్ట్ ఉండదు అనమాట. సో ఈ చిన్నపిల్లలు ఈ స్పోర్ట్స్ గార్డ్స్ వాడటము, హెల్మెట్స్ వాడటం అనేది చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకోవాలి.